ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను మీకోసం ఆయిల్ తీసుకొచ్చాను అత్తయ్య అని శరణ్య లీలావతితో చెప్తూ ఉంటుంది. మొన్న తీసుకొచ్చిందే కదా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. కాదత్తయ్య, కొత్తది ఆర్డర్ పెడతానని చెప్పాను కదా అది అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. అవునా లక్ష్మి, ఇలా రా అని చెప్పి లీలావతి ప్రీతిని పిలుస్తుంది. ఇక ప్రీతి రాగానే అమ్మాయి ఆయిల్ తీసుకొచ్చింది, దాన్ని తీసుకుని నా కాలుకి మర్దన చెయ్యి అని లీలావతి చెప్తూ ఉంటే నీ కాలు నేను పట్టుకోవాలా అని ప్రీతి మనసులో అనుకుంటూ ఉంటుంది. తనెందుకు లేండి అత్తయ్య, నేను రాస్తాను అని చెప్పి చెప్తూ ఉంటుంది.
శరణ్య.
నువ్వెందుకమ్మా ఇలాంటి పనులన్నీ చేయటం, ఈ పనులు చేయడానికి ఆ అమ్మాయి ఉంది కదా అని లీలావతి చెప్తూ ఉంటుంది. అయితే కోడలికి కేర్ టేకర్కి తేడా ఉంటుంది కదా, అత్తగారికి సేవలు చేయడం కోడలి బాధ్యత, కోడలతో సేవలు చేపించుకోవడం అని శరణ్య అనటంతో అత్తగారి హక్క అని లీలావతి అంటూ ఉంటుంది. ఇక ఆ మాటకు శరణ్య లీలావతి ఇద్దరు కూడా నవ్వుకుంటూ ఉంటారు. ఇక లీలావతిని శరణ్య వీల్ చైర్లో గార్డెన్లోకి తీసుకొస్తుంది. ఇక్కడికి తీసుకొచ్చావు ఏంటమ్మా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. ఈ ఆయిల్ రాసేటప్పుడు సూర్యరశ్మి తగిలితే మంచిదంట అత్తయ్య, అందుకే ఇక్కడికి తీసుకొచ్చాను అని శరణ్య లీలావతితో చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య లీలావతి మొహంపై కర్చీపు వేస్తుంది. ఇదేంటమ్మా ఇలా వేశావు అని లీలావతి అడుగుతుంటుంది. సూర్యరశ్మి కళ్ళల్లో పడుతుంది కదత్తయ్య, ఈ ఆయిల్ రాసేంతసేపు ఇలానే కూర్చోండి, నేను చెప్పే వరకు మొహం మీద ఆ క్లాత్ తీయొద్దు అని శరణ్య చెప్తుంది. సరే అమ్మా అని లీలావతి అంటుంది. ఇక వెంటనే శరణ్య రోహిత్కి సైగ చేస్తుంది. రోహిత్ లీలావతి దగ్గరకు వచ్చి లీలావతి కాళ్ళు పట్టుకుంటాడు. ఇక అప్పుడు రోహిత్ కళ్ళలోంచి నీళ్లు కారుతూ ఉంటాయి. ఇక రోహిత్ లీలావతి కాళ్ళు పట్టుకోగానే ఇప్పుడు నా కాళ్ళు పట్టుకుంది ఎవరమ్మా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. నేనే అత్తయ్య అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు లీలావతికి రోహిత్ కాళ్ళు పట్టుకున్న ఫీలింగ్ తెలుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు రోహిత్ కళ్ళలోంచి నీళ్లు కారి లీలావతి కాళ్ళ మీద పడతాయి. అమ్మా ఏంటి నీటి చుక్కలు నా కాళ్ళ మీద పడ్డట్టు అనిపిస్తున్నాయి అని లీలావతి శరణ్యను అడుగుతూ ఉంటుంది. ఆయిల్ చుక్కలే అత్తయ్య అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య తను తీసుకొచ్చిన ఆయిల్ని రోహిత్ చేతిలో వేయగానే రోహిత్ తన చేతులతో తన కన్న తల్లి లీలావతి కాళ్లకు మర్దన చేస్తూ ఉంటాడు. ఇదంతా ప్రీతి దూరం నుంచి చూస్తూ ఉంటుంది. ఓహో నువ్వు ఈయన్ని తీసుకొచ్చావా అని ప్రీతి మనసులో అనుకుంటుంది. ఇక అప్పుడే ఆనంద భైరవి కూడా ఫోన్ మాట్లాడుకుంటూ రూమ్లో నుంచి బాల్కనీలోకి వస్తుంది. అప్పుడు శరణ్య రోహిత్ చేత లీలావతి కాళ్లకు ఆయిల్ రాపించడం ఆనంద చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఆంటీ నేను మిమ్మల్ని ఒకటి అడుగుతాను, మీరు కోపడరు కదా అని శరణ్య అడుగుతూ ఉంటుంది. ఏంటో చెప్పమ్మా శరణ్య అని లీలావతి అడుగుతూ ఉంటుంది. బావగారంటే మీకు కోపమా అని శరణ్య అడుగుతూ ఉంటుంది. లీలావతి కాసేపు ఆలోచించి ప్రాణమమ్మ అని చెప్పి చెప్తూ ఉంటుంది. నీకు ఒక నిజం చెప్పనా, వాడు ఉత్తి వెర్రిబాగులోడమ్మా, అందుకే ఆ మాయలాడి చేతిలో పడి మోసపోయాడు అని లీలావతి చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వింటున్న రోహిత్ కళ్ళల్లో నుంచి నీళ్లు కారుతూ ఉంటాయి. బావగారంటే ప్రేమ అంటున్నారు, మరి ఎందుకు అత్తయ్య గారు ఎదురు పడ్డప్పుడు బావగారిపై కోపడతారని శరణ్య అడుగుతూ ఉంటుంది. వాడు ఎదురుగా ఉన్నప్పుడు వాడు చేసిన పని గుర్తుకు వస్తుంది. ఆ కోపంతో తిడతాను. అప్పుడు కూడా నేనే బాధపడతాను. తల్లిని కదమ్మా, ప్రేమించడమే తెలుసు, సాధించడం తెలుసుంటే బాగుండేది. వాణ్ణి అసలు ఈ పెళ్ళే చేసుకొనిచ్చేదని కాదు, కుటుంబానికి దూరమై ఉండేవాడు కాదు అని లీలావతి చెప్తూ ఉంటే, ఎప్పుడైనా బావగారు పశ్చాత్తాపడి మీ దగ్గరకు వస్తే మీరు దగ్గరికి తీసుకుంటారా అత్తయ్య గారు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. ఎప్పటికప్పుడు కలలు కంటమే సరిపోయిందమ్మా. వాడికి పెళ్లి చేయాలి, వాడి పెళ్లి చేతుల మీద జరిపించాలి, కోడల్ని కొడుకుని నా ఇంట్లోనే నాతో సంతోషంగా ఉండేలా చేయాలి, వాళ్ళ పిల్లలు ఎత్తుకోవాలని ఎన్నో కలలు కన్నాను. ఇప్పుడు మళ్ళీ వాడు పశ్చాత్తాపడి తిరిగి వస్తాడని అనుకుంటే అది కలే కదమ్మా. అలా కలలు కని అది నెరవేరలేదని బాధపడి ఏడ్చే శక్తి ఇక నాకు లేదమ్మా, లేదు అని లీలావతి శరణ్యతో చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఒకవేళ అత్తయ్య గారు అని శరణ్య అనటంతో, ఇదిగో నీకు మా ఆనందలాగా అందరూ కావాలి, నాకు యాక్సిడెంట్ అయ్యి నేను వీల్ చైర్లో పరిమితమయ్యానని వాడికి తెలుసు కదా, నన్ను చూడటానికి ఒక్కసారైనా వచ్చాడా అని లీలావతి శరణ్యను అడుగుతూ ఉంటుంది. ఒకవేళ వస్తే అని శరణ్య అను అడుగుతూ ఉంటుంది. వస్తే తిడతాను, అరుస్తాను, ఒక దెబ్బ కొడతాను. ఏం కొట్టకూడదా? వాడు మాత్రమే మా పైన కోపడతాడా, మమ్మల్ని తిడతాడా, మా పైన అలుగుతాడా? ఇదెక్కడ న్యాయమమ్మా అని లీలావతి శరణ్యను అడుగుతూ ఉంటుంది. ఈ విషయాన్ని వదిలేయమ్మా, వాడు ఎవరితో అయితే కలిసి ఉండాలని ఈ ఇంటి నుంచి వెళ్ళిపోయాడో వాళ్ళతో కలిసి సంతోషంగా ఉంటున్నాడు కదా. కాకపోతే నాది ఒకటే బాధ, రేపు చనిపోయినప్పుడైనా నాకు తలకొరువు పెట్టడానికి వాడు వస్తాడా? వాడు వచ్చినా నేను చూడటానికి ఉండను కదమ్మా అని లీలావతి ఏడుస్తూ ఉంటుంది. ఆ మాట విని రోహిత్ ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రోహిత్ అలా ఏడుస్తూ పక్కకు వెళ్ళడం చూసిన ఆనంద చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక రోహిత్ ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్తూ సడన్ గా తన జోబులో నుంచి మందు బాటిల్ కింద పడుతుంది. మందు బాటిల్ కింద పడటాన్ని ఎవరైనా చూసారా అని రోహిత్ అటు ఇటు చూస్తూ ఉంటే ఆనంద కనిపిస్తూ ఉంటుంది. రోహిత్ బాధపడటాన్ని ఆనంద చూస్తుంది. అలాగే రోహిత్ పాకెట్లో నుంచి మందు సీసా పడిపోవడం కూడా ఆనంద చూస్తుంది. ఇక ఆనందను రోహిత్ చూస్తాడు. వెంటనే కింద పడ్డ మందు బాటిల్ తీసి పాకెట్లో పెట్టుకుంటాడు. ఇదేంటి ఈ కొత్త అలవాటు రోహిత్కి ఎప్పటి నుంచి అలవాటు అయ్యింది? ప్రీతి పెట్టిన టార్చర్ తట్టుకోలేక రోహిత్ ముందు అలవాటు చేసుకున్నాడా అని ఆనంద మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక శరణ్య కూడా రోహిత్ పాకెట్లో మందు బాటిల్ చూసి ప్రీతి వల్ల బావగారు మందుకి బానిసైనట్టున్నారు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు కాంచన ఆటోలో ఆనంద ఇంటికి వస్తూ ఉంటుంది. అమ్మాయి ఆ రోజు ఏం మాటిచ్చింది? అరణ్యకు మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తానంది. ఆ ఆ ఊసు గురించి అడుగుదామని ఫోన్ చేస్తే బిజీగా ఉన్నానని చెప్పి ఫోన్ కట్ చేస్తుందా? అసలు అనన్యకు మంచి సంబంధం చూసిందో లేదో ఇప్పుడే తెలుస్తాను అని చెప్పి కాంచన ఆటోతో ఆనంద వాళ్ళ ఇంటికి వెళ్తుంది. బాబు ఇక్కడే ఆటో ఆపు అని చెప్పి ఆటో డ్రైవర్కి చెప్తుంది. ఇక కాంచన ఇంట్లోకి వస్తూ ఉంటే అప్పుడు ఆనంద లీలావతి వాళ్ళ తమ్ముడు లోపలికి రావటానికి వీల్లేదు అని చెప్పి అడ్డుగా చేయి పెడతాడు.
నన్ను లోపలికి వెళ్ళొద్దంటున్నావు, ఎవరబ్బి నువ్వు అని కాంచన అడుగుతూ ఉంటుంది. తమ్ముడు అని అతను చెప్తూ ఉంటాడు. పవన్ కళ్యాణ్ వా అని కాంచన అడుగుతూ ఉంటుంది. కాదు, ఈ ఇంట్లో ఉన్న లీలావతి ఆనంద భైరవికి తమ్ముడు అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. నేనెవరో తెలుసా, ఈ ఇంటికి కాబోయే కోడలికి పెద్దమ్మని అని కాంచన చెప్తూ ఉంటుంది. అందుకే నిన్ను లోపలికి రావద్దు రానివద్దని చెప్పి మా అక్క వాళ్ళు చెప్పారని అతను చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే శరణ్య లీలావతిని తీసుకుని హాల్లోకి వస్తుంది. పెద్దమ్మ అని చెప్పి కాంచనను చూసి అనటంతో ఇక లీలావతి వాళ్ళ తమ్ముడిని పక్కకు నెట్టేసి కాంచన లోపలికి వెళ్తుంది. ఏంటి పెద్దమ్మ ఇలా వచ్చావు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. అనన్యకు మంచి సంబంధం చూస్తానని ఆ అమ్మి మాటిచ్చింది, ఆ మాట అడుగుదామని వచ్చానమ్మి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. నువ్వు అడగటానికి వచ్చినట్లేదు, గొడవ పట్టడానికి వచ్చినట్టుంది అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద భైరవి ఏంటి గొడవ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను ఇంట్లోకి రావద్దన్నా నన్ను తోసేసి వచ్చిందక్క అని నీతో ఏదో మాట్లాడాలంట అని చెప్పి ఆనంద భైరవి తమ్ముడు ఆనందకు చెప్తూ ఉంటాడు. ఏం మాట్లాడాలి అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అరణ్యకు మంచి సంబంధం చూస్తానని మాటిచ్చావు కదమ్మి, ఇంతవరకు సంబంధం చూడలేదు, నేను ఫోన్ చేస్తే బిజీగా ఉన్నానని తర్వాత ఫోన్ చేయాలి కదా అని చెప్పి కాంచన ఆనంద భైరవిని అడుగుతూ ఉంటుంది. పెద్దమ్మ అత్తయ్య గారితో మాట్లాడేది ఇలానేనా అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. ఏంటమ్మి తల కిందకు దించుకుని చేతులు కట్టుకుని మాట్లాడాలా ఏంటి అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. అవసరం లేదు, మర్యాదగా మాట్లాడితే అంతే చాలు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అనన్య బాధ్యత మీకంటే నాపైనే ఎక్కువ ఉంది. అనన్యకు మంచి సంబంధం చూశాను, రేపే అనన్యను చూసుకోవడానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారు. ఆ విషయం నేనే ఫోన్ చేసి మీకు చెప్దామనుకున్నాను, కాకపోతే మీరే కంగారుగా వచ్చేశారు అని ఆనంద భైరవి చెప్తూ ఉంటే యాజ్టీజ్గా ఎప్పట్లాగానే అని చెప్పి ఆనంద భైరవి తమ్ముడు చెప్తూ ఉంటాడు. అవును అమ్మి, మంచి విషయం చెప్పావు అని కాంచన చెప్తూ ఉంటే అయితే వెళ్ళి మీ అమ్మాయిని రెడీ చేసుకోండి అని లీలావతి చెప్పడంతో సరే అమ్మి అని చెప్పి కాంచన అక్కడి నుంచి విశ్వనాథం ఇంటికి వస్తుంది. గీత, విశ్వనాథం, అనన్య ఇలా రండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏంటి అంత సంతోషంగా ఉన్నావు అని విశ్వనాథం అడుగుతుంటాడు. పట్టరానంత సంతోషంగా ఉన్నాను అని చెప్పి కాంచన చెప్తూ ఉంటే అయితే గుండెపోటు వస్తుంది జాగ్రత్త అని చెప్పి గీత చెప్తూ ఉంటుంది. నాకు గుండెపోటు రావడం ఏంటమ్మి అని కాంచన అంటూ ఉంటే అవునవును నీకెందుకు వస్తుంది, నీ పక్కన ఉండే వాళ్ళకు వస్తుంది కానీ అని విశ్వనాథం అంటాడు. ఏంటో ఇంతకీ అంత సంతోషకరమైన విషయం అని చెప్పి విశ్వనాథం అడుగుతుంటాడు. మన అనన్యను చూసుకోవడానికి రేపు పెళ్లి వాళ్ళు వస్తున్నారు అని కాంచన చెప్తూ ఉంటే మన అనన్యను చూసుకోవడానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారు, ఈ విషయం ఎవరు చెప్పారు అని విశ్వనాథం అడుగుతుంటాడు. ఎవరో చెప్తే నేనెందుకు చెప్తాను విశ్వనాథం, మనకు మాట ఇచ్చిందే ఆ అమ్మే చెప్పింది అని కాంచన చెప్తూ ఉంటుంది.